మన జీవితంలో ప్రతి విజయం యొక్క ఆరంభం ఒక శబ్దంతోనే మొదలవుతుంది. కానీ అది బయట శబ్దం కాదు, మన లోపలే వినిపించే అనంత విజయ సింఫనీ. భగవద్గీతలో అర్జునుడు, భీముడు, కృష్ణుడు, ప్రతి యోధుడు తమ శంఖాన్ని పూరించారు. అది యుద్ధానికి వార్ అనౌన్స్మెంట్ మాత్రమే కాదు, మనసు రీసెట్ చేయడం, భయాన్ని పారద్రోలటం, ధర్మంపై ఫోకస్ని షార్పెన్ చేయడం. కృష్ణుడు పాంచజన్యం హృషికేశో అని తన శంఖాన్ని పూరించినప్పుడు ఒక సబ్టిల్ మెసేజ్ ఇచ్చాడు. ప్రతి విజయానికి ముందు మన లోపల హార్మనీ ఉండాలి. బయట శబ్దం కంటే లోపల నాదం సరిగా ఉన్నప్పుడు మాత్రమే యుద్ధం గెలుస్తాం. ఇది అంటే మన డెసిషన్, మన యాక్షన్స్ అన్నీ ఒకే రిథంలో ఉండాలి. అప్పుడే లైఫ్ ఒక సింఫనీలా విజయాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. మరి ఈరోజు మీ శంఖనాదం ఏంటి? ఒక చిన్న పాజిటివ్ హ్యాబిట్, ఒక ధైర్య వాక్యం, ఒక కృతజ్ఞతా భావం. దానిని మీ అనంత విజయ సింఫనీగా మార్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదూ? వెంటనే కింద కామెంట్స్లో మీ పర్సనల్ శంఖనాదం ఏంటో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.